ఉత్తమాభిరుచి గల swadhyaya శ్రోతలకి నమస్కారం. ఈరోజు ఫిబ్రవరి 21 అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం సందర్భముగా మీకందరికీ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా శ్రీ panuganti lakshminarasimharao గారి వ్యాస సంపుటి Sakshi నుండి స్వభాష అనేటువంటి వ్యాసాన్ని పరిశీలిస్తూ మీ ముందుకు వస్తున్నాను. Sakshi వ్యాస సంపుటిని గురించి telugu రాష్ట్రాల్లో నీ సాహిత్యాభిమానులందరికీ తెలుసు. విమర్శను వ్యంగ్య హాస్య రసాలతో మేళవించి ఆనాటి దురాచారాలను ఎగతాళి చేసిన ఇక్షు ఖండాలవి. ఇవి 1913-33 ప్రాంతంలో వ్రాయబడిన ఈనాటికి వాటి సమకాలీనత సజీవంగానే ఉంది. 1711-12లో స్పెక్టేటర్ అనే పత్రిక చాలా ప్రసిద్ధి చెందింది. స్పెక్టేటర్ క్లబ్ అన్న దానిని స్థాపించి జోసెఫ్ ఎడిసన్, రిచర్డ్ స్టీల్ అనేటువంటి జంట రచయితలు వ్యాసాలు రాసేవారు ఆ పత్రికలో. వారి ప్రేరణతో panuganti వారు Sakshi సంఘం అన్న సంస్థను స్థాపించి వ్యాసాలను వ్రాశారు. మొదట సువర్ణలేఖ 1905, 1907 అనే పత్రికలో కొన్ని, తర్వాత ఆంధ్రపత్రిక సారస్వతానుబంధంలో కొన్ని ప్రచురింపబడ్డాయి. ఈ వ్యాసాల్లో ఇప్పుడు పరిశీలిస్తున్నది స్వభాష అనే వ్యాసం. panuganti వారికి మాతృభాష మీద ఉన్న మమకారాన్ని, పరభాషా వ్యామోహం పైన ఆయనకు గల అయిష్టాన్ని ఇది ప్రతిఫలిస్తుంది. వ్యాసమంతా వ్యంగ్య వైభవమే, హాస్యలాస్యమే. కానీ మాతృభాష ప్రేమికులను ఎంతగానో అలరిస్తూనే ఇతర భాష, ముఖ్యంగా ఆంగ్ల భాషాభిమానులకు చురకలంటిస్తుంది ఈ వ్యాసం.
బహుభాషా కోవిదులు భారతరత్న శ్రీ పివి నరసింహారావు గారు అన్ని భాషల్లో నిష్ణాతులైనా తెలుగులో మాట్లాడడానికే ఇష్టపడేవారట. నేను శ్రీకాకుళం జిల్లా పలాసలో ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేసేటప్పుడు 1984-90 ప్రాంతం ఆచార్య రోణంకి అప్పలస్వామి గారు పలాసకు వచ్చారు. వారి మేనల్లుడు శ్రీ వినయభూషణ్ గారు మా పొరుగునే ఉండేవారు. అప్పుడు రోణంకి వారు స్పానిష్ గ్రంథాన్ని చదువుతున్నారు. ఆయన కూడా 10కి పైగా భాషలలో పండితుడు. విజయనగరం మహారాజా కళాశాలలో ఆంధ్రోపన్యాసకులు. ఆయన నాతో మాట్లాడినప్పుడు చక్కని చిక్కని ఉత్తరాంధ్ర telugu మాండలికంలో మాట్లాడారు. మన భాష తర్వాతే ఏదైనా అన్నారండి ఆయన. జంఘాల శాస్త్రి అనే ఆయన Sakshi ఉపన్యాసాలను అనర్గళంగా చెబుతూ ఉంటారు. ఆయన వాగ్ఝరి గంగాఝరిని పోలి ఉంటుంది. స్వభాష అనే వ్యాసము telugu భాషాభిమానులంతా చదవాలి. కేవలం ఇంగ్లీషు పదాలు కొన్ని వాటి అర్థాలు తెలుసుకున్నంత మాత్రాన ఆ భాష వచ్చేసినట్టే అని భ్రమపడవద్దని జంఘాల శాస్త్రి తన ప్రసంగాన్ని ప్రారంభిస్తాడు. భాషలోని ప్రాణమును, తత్వమును, ఆత్మను కనిపెట్టవలయును, అది మీకు అసాధ్యము అంటాడా గడుసుపిండం. స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అని గీతాచార్యుడు చెప్పనే చెప్పాడు. మన పరిస్థితి ఎలా తయారైందంటే ఇంగ్లీషు రాలేదు, telugu పోయింది. స్వభాష ఇది వరకు మీ చేత చావనే చచ్చినది. మీ గతి ఎంత ఉభయభ్రష్టమైనదో చూచుకుంటిరా అంటారు panuganti వారు. ఏ శాస్త్రమునైనా మాతృభాషలో బోధిస్తే సులభంగా పట్టుబడుతుందని విద్యావేత్తలు, మానసిక శాస్త్రవేత్తలు ఘోషిస్తున్నారు. ఆంగ్ల భాషా పరిజ్ఞానం, దానిపై పట్టు ఉద్యోగ అవకాశాల కోసం అవసరమే, అది నిర్వివాదాంశం. కానీ సొంత భాషను విస్మరించమని ఎవరు చెప్పారు? మన భాషను బాగా నేర్చుకుంటే పరభాష కూడా సులభంగా వశమవుతుంది. భాషలొక పది తెలిసిన ప్రభువు చూచి, భాషలొక పది తెలిసిన ప్రభువు చూచి, భాషయన నిద్దియని చెప్పబడిన భాష. ఈ మాట చెప్పింది తన పద్యములో కవి సమ్రాట్ విశ్వనాథ వారు. telugu భాషను వింటుంటే ఒక సంగీతమేదో పాడుతున్నట్టు ఉంటుందట. స్పష్టమైన ఉచ్చారణ దాని సొంతం. రసభావములను సమర్పించే శక్తి దానికి తెలుసు. ఆ జీవులలోని చేవను చమత్కారంగా ఆవిష్కరిస్తుందట telugu. ఛందస్సులోని అందాన్ని, నడకను తీర్చి చూపిస్తుందని విశ్వనాథ వారి అభిప్రాయం.
పానుగంటి వారు స్వభాషను మీరు మీ తల్లి కడుపులో ఉన్నప్పుడే నేర్చుకొనుట మొదలుపెట్టినారు అంటారు. ఆమె భుజించిన రసమును నాభీనాళ ద్వారంబున మీలు ప్రవేశపెట్టుచున్నప్పుడే ఆంధ్ర భాష జ్ఞానమును కూడా దానితో జోడించినది అంటారు. ఎంత గొప్ప మాట! మాతృభాష మన రక్త నిష్ఠమై ఉంటుందని వారి భావన. నాకు telugu రాదండి, తెలుగులో మాట్లాడడం చేత కాదు అంటుంటారు కొందరు. దాన్ని ఒక అపరాధ భావంతో కాకుండా అదేదో ఘనకార్యంలాగా చెబుతూ ఉంటారు. పానుగంటి వారు ఏమంటున్నారో చూడండి. మా భాష మాకు రాదను అనర్హవాక్యము ఆంధ్రుని నోటి నుండి విడలదగదు. భాష మీకు రాదేమి? అబ్బా, మీరే ప్రయత్నము చేసినారని రాదనుచున్నారు? telugu భాషలోని మాధుర్యాన్ని చవి చూడని వాని జన్మ వ్యర్థమని పానుగంటి వారు గర్జిస్తున్నారు. భారత భాగవతములను పఠింపని నీవు బారిస్టర్వైననేమి, ప్రభుత్తముడవైననేమి, ఆంధ్రుడవై ఏల పుట్టితివి నాయనా? నీవు ఆంధ్రదేశమునకెందులకోయి నాయనా? సరిగ్గా ఇదే విషయాన్ని పద్మవిభూషణులు మాజీ భారత ఉపరాష్ట్రపతి వర్యులు శ్రీ వెంకయ్య నాయుడు గారు చెన్నైలో జరిగిన తెలుగువారు గర్వించదగిన మహానటి సూర్యకాంతం గారి శతజయంతి సభలో చెప్పారు. ఆ సభకు నేను ఒక ఆహ్వానితుడినే. సూర్యకాంతమ్మ గారి telugu సంభాషణలు ఎంత హాయిగా ఉండేవో ఆయన గుర్తు చేసుకొని మురిసిపోయారు. ఆయన తెలుగులో మాట్లాడుతుంటే ఎంత బాగుందో. మనకు ఇంగ్లీష్లో చెబితే గాని ఏది నెత్తికెక్కదని పరిహసిస్తున్నారు పానుగంటి. ఆయుర్వేద వైద్యుడు అయ్యా కరివేపాకు పొడుముతో పథ్యము పుచ్చుకొనుడు అని చెబితే నాన్సెన్స్ అంటామట. ధనియాలు డైజెషన్కు మంచివి, మిరియాలు లివర్ మీద యాక్ట్ చేయును, కరివేపాకు గాల్ బ్లాడర్కు సత్తువునిచ్చునని ఇంగ్లీషు ముక్కలు చెబితే మనకది శృతి ప్రమాణం. వచ్చిరాని ఇంగ్లీష్ ఎలా ఉంటుందో ఆచార్య ముర్రు ముత్యాల నాయుడు గారు మొన్న చోడవరం విశాఖ జిల్లాలో జరిగిన ఒక సభలో చమత్కరించారు. If you do not hang the picture I will hang myself అన్నాడట ఒక ఆయన. ఆ పటాన్ని నువ్వు వేలాడదీయకపోతే నేను వేలాడదీస్తానని సదరు కవి హృదయం. అది కాస్త ఆయన ఇంగ్లీష్లో నేను ఉరి పోసుకుంటాను అని అయికూర్చుంది. మీరు రేపు ఇంట్లో ఉంటారా అని ఒక ఆయనను అడిగితే tomorrow I will be no more అన్నాడట. ఉండను అన్నది చచ్చిపోతాను అయింది. ఇలాంటి ఇంగ్లీష్ మనకు అవసరం లేదని ముత్యాల నాయుడు గారు చెప్పి సభలో అందరినీ నవ్వించారు. వారు రాజమహేంద్రవరం ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయము మాజీ కులపతులు, మాకు ఆత్మీయులు. ఆ సభలో నేను వ్రాసి ఆలపించిన telugu పద్యాలను విని ఆయన ముగ్ధులైనారు.
అప్పట్లో 9వ తరగతి నుండి డిగ్రీ వరకు తెలుగులో పాఠ్య పుస్తకాలలో panuganti వారి సాక్షి వ్యాసం ఉపన్యాసం తప్పనిసరిగా ఒక పాఠ్యాంశంగా ఉండేది. నేను ఇంటర్ ప్రైవేటుగా చదివినప్పుడు మాకు సారంగధర నాటక ప్రదర్శనమును పాఠ్యభాగంగా పెట్టారు. అదొక హాస్య వ్యంగ్య సంపద. స్వభాష వ్యాసాన్ని మహానటులు శ్రీ బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు నటించి చూపారు. వారి ఆంగికం, అభినయం వల్ల అది మరింత సుసంపన్నమైంది. పువ్వుకి తావి అబ్బినట్లయింది. మ్యావుమని అరవలేని పిల్లి ఎచటనైన నుండునా, ఆంధ్ర మాతాపితలకు పుట్టినవాడే ఆంధ్రమున మాటలాడలేకుండునా అని ఈసడిస్తారు panuganti వారు. telugu భాషను మాట్లాడుతున్నప్పుడు మన శరీరంలో 72,000 న్యూరాన్లు ఉత్తేజితమవుతాయట. 2400 సంవత్సరాల చరిత్ర కలిగినది మన telugu. తెనుగుదనము వంటి తీయదనము లేదు, తెనుగుదనము వంటి తీయదనము లేదు, తెనుగు కవుల వంటి ఘనులు లేరు, telugu తల్లి సాధు జన కల్పవల్లిరా, లలిత సుగుణజాల telugu బాల అంటారు telugu బాల శతకకర్త శ్రీ గుమ్మా సాంబశివరావు గారు. panuganti వారు కీర్తిశేషులై దాదాపు 85 సంవత్సరాలు గడిచాయి. కానీ వారి స్వభాష వ్యాసం ఎప్పటికీ అజరామరం, నిత్య నూతనం. మీ panyam dattasharma.